ఖైదీలు పంతొమ్మిది, సిబ్బంది యాభై ఆరు. వరంగల్లో విచిత్ర పరిస్థితి. తెలంగాణ జైలు శాఖ సిబ్బంది కేటాయింపులో అసమానతలు. అక్కడున్న ఖైదీలు మొత్తం పంతొమ్మిది మందే. వారి కోసం జైలు శాఖ కేటాయించిన సిబ్బంది మాత్రం యాభై ఆరు మంది. ఈ పరిణామానికి వరంగల్ ఖైదీల వ్యవసాయ క్షేత్ర క్షేత్రం వేదిక అయింది. జైల్లో ఖైదీలు ఎక్కువ మంది ఉంటారు. కానీ ఆ కారాగారంలో ఖైదీలకు మూడింతల మంది సిబ్బంది ఉన్నారు. తెలంగాణ జైలు శాఖలో సిబ్బంది కేటాయింపులో అసమానతలకు ఇదో నిదర్శనం. పోలీస్ శాఖలో మాదిరిగా జైలు శాఖలో అత్యవసర బదిలీలకు అవకాశం లేకపోవడంతో అటాచ్మెంట్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. గతంలో వరంగల్లో కేంద్ర కారాగారం ఉండేది. ఆ స్థలాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి కేటాయిస్తూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో అక్కడ ఖైదీలను హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం తదితర జైళ్లకు అయితే పంపించారు. ప్రస్తుతం వరంగల్లో ఖైదీల వ్యవసాయ క్షేత్రం మాత్రమే ఉంది. పంతొమ్మిది మంది ఖైదీల పర్యవేక్షణకు యాభై ఆరు మంది సిబ్బంది ఉండటం విస్తుగొలుపుతుంది. ప్రస్తుతం వరంగల్ కారాగారం పర్యవేక్షణలో నాలుగు పెట్రోల్ బంకులను నిర్వహిస్తున్నారు. అందుకే కొంతమేర సిబ్బందిని వాటికి కేటాయించారు. మిగిలిన సిబ్బందిని ఇతర కారాగారాలకు అయితే బదిలీ చేయలేదన్నమాట. కేంద్ర కారాగారాల్లో కొరత. తెలంగాణ జైలు శాఖ కేటాయించిన సిబ్బందితో పోలిస్తే నాలుగు ముప్పై ఏడు ఖాళీ నోట్ల సమాచారం. జాతీయ నేర గణాంక సంస్థ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు నాటికి పంతొమ్మిది వందల డెబ్బై మూడు మంది మంజూరు పోస్టులకు పదిహేను వందల ముప్పై ఆరు మంది అయితే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జైల్లో ఏడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మంది ఖైదీల్లో దాదాపు దాదాపు ముప్పై ఐదు శాతం చర్లపల్లి కేంద్ర కారాగారంలో ఉన్నారు. అక్కడ ఒక్కో సిబ్బందికి పన్నెండు మంది ఖైదీలు ఉండటం గమనార్హం. చంచల్గూడ కేంద్ర కారాగారంలోని ఒక్కొక్కరు తొమ్మిది మంది ఖైదీలను పర్యవేక్షిస్తూ వస్తుంది. ఇక్కడ ఖైదీలను వ్యవసాయ న్యాయస్థానాలకు తరలించాల్సి రావడం, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు వాయిదాలను హాజరుపరచడం లాంటి పనులతో నిరంతరం బిజీగా అయితే ఉంటున్నారు. సంగారెడ్డి జైలు ప్రస్తుతం కేంద్ర కారాగారంగా మారినప్పటికీ జిల్లా జైలు సరిపడే సిబ్బంది సైతం లేరన్నమాట. కరీంనగర్ జిల్లా కారాగారంలో ప్రస్తుతం మూడు వందల డెబ్బై ఆరు మంది ఖైదీలే ఉన్న ఏకంగా డెబ్బై నాలుగు మంది సిబ్బంది ఉన్నారు. ఈ లెక్కన ఒక్కో సిబ్బందికి సగటున ఐదుగురు ఖైదీలు అయితే ఉన్నారు. సో ఈ విధంగా అసమానత ఉన్నది ఉద్యోగులందరూ కూడా అసమానతంగా పంపిణీ చేయడం అయితే జరిగింది. వీరందరినీ కూడా న్యాయం చేయాలంటే సమానంగా సమానత్వం చేయాలని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.